Hi, welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి రేపు వినాయక చవితి కదా. ముందుగా మీ అందరికైతే వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయకుడికి ఎంతో ఇష్టమైన undralla payasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. కానీ అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి అయితే 1 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వేసుకోవాలి. నేనైతే ఇంట్లో చేసిన నెయ్యే వేసుకుంటున్నాను. ఇందులోకి కిస్మిస్, కాజు వేసుకొని వీటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. గీలో మంచి స్మెల్ వచ్చేంత వరకు వీటిని అయితే బాగా రోస్ట్ చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకొని వీటిని అయితే పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇప్పుడైతే అదే ప్యాన్లోకి ఒక 1.5 కప్ వరకు వాటర్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్ అయితే యూజ్ చేస్తున్నామో అదే కప్తో మిగతా మెజర్మెంట్స్ అన్నీ కూడా తీసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ షుగర్ కానీ బెల్లం కానీ వేసుకొని దాన్ని కొంచెం కరగనివ్వాలి. సో ఇలా కొద్దిగా కరిగాక నీళ్ళు అనేది కొద్దిగా మరిగాక కొద్దిగా బాయిల్ అయితే సరిపోతుంది. ఏ కప్తో అయితే వాటర్ వేసుకున్నామో అదే కప్తో 1.5 కప్ బియ్యం పిండి అనేది వేసుకోవాలన్నమాట. ఈ వాటర్లో మనం బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఉండ్రాళ్ళు అనేది చప్పచప్పగా ఉంటాయన్నమాట. ఎంత పాకంలో వేసినా కూడా తర్వాత మనకి తినేటప్పుడు అనేది చప్పచప్ప ఉంటాయి. సో అందుకని ఇందులో షుగర్ కానీ బెల్లం కానీ వేసుకొని ఇలా పిండి వేసుకొని కొద్దిగా పిండి అంతా వాటర్ని అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఒకసారి ఇలా కలిపేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారేంత వరకు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అంతా చల్లారాక దీన్ని బాగా నీట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు మరీ గట్టిగా అనిపిస్తే కనుక కొద్ది కొద్దిగా వాటర్ అనేది జీలకరిస్తూ పిండి అనేది సాఫ్ట్గా కలుపుకోవాలి. సో ఈ విధంగా సాఫ్ట్ డో లాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చేయికి గీ అప్లై చేసుకొని వీటిని చిన్న చిన్న ఉండ్రాల్లాగా, మీకు పెద్దగా కావాలంటే పెద్దగా, మీడియం సైజులో కావాలనుకుంటే మీడియం సైజులో, మరీ చిన్నగా కావాలనుకుంటే చిన్నగా, ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో అయితే ఉండ్రాళ్ళని రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండి అంతా కూడా ఉండ్రాళ్ళని అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. అంటే కొద్దిగా బియ్యం పిండి అనేది తీసుకొని ఒక బౌల్లోకి వాటర్ యాడ్ చేసి బాగా ఉండలు లేకుండా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి.
సో, ఇలా బాగా పేస్ట్ లాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాక, ఇప్పుడు అదే ప్యాన్‌లోకి 1 కప్ వాటర్ అయితే వేసుకొని, మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఉండ్రాలని, వాటిని అయితే ఆ వాటర్‌లో వేసేసుకోండి. ఉండ్రాళ్ళను వేసాక మనం బాగా అయితే కలపకూడదు. ఎందుకంటే ఉండ్రాళ్ళు అనేవి విరిగిపోతాయి అన్నమాట. స్లోగా కలుపుకోవాలి. కొద్దిగా ఇవి బాయిల్ అయ్యాక దీంట్లోకి మీరు షుగర్ కావాలనుకుంటే షుగర్ కూడా యూజ్ చేయొచ్చు. లేదంటే బెల్లం కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే బెల్లంతో చేస్తాను. సో, ఇలా ఉండ్రాళ్ళు అయితే కొద్దిగా కుక్ అయ్యాక ఇందులోకి మనం బెల్లం అయితే వేసేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ 1 ½ కప్ బియ్యం పిండితో చేసాం కాబట్టి ఇక్కడ 1 కప్ బెల్లం అయితే సరిపోతుంది. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇలా గట్టి బెల్లమే ఉంది. సో, అదే వేసేసాను. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు. సో, ఇలా బెల్లం అంతా కరిగాక కొద్దిగా మసులుతున్నప్పుడు మనం ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బియ్యం పిండితో ఇలా వాటర్‌లో కలిపేసి పేస్ట్‌లా చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసి ఇదంతా మనకి కొద్దిగా థిక్‌గా అవుతుంది. అలా వేయడం వల్ల పిండి అనేది వాటర్‌లో కలిపి వేయడం వల్ల మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది థిక్ అవుతుంది. సో, ఇది కొద్దిగా థిక్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. సో, ఇలా థిక్‌గా అయ్యాక ఈ స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే ఇప్పుడు లూజ్‌గా అనిపిస్తున్న చల్లారాక మాత్రం మనకి థిక్‌గా అయిపోతుంది. సో, ఇలా చల్లారాక మాత్రమే మనము కాచి చల్లార్చుకున్న పాలనైతే వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మనం వేసుకుంటే ఏంటంటే బెల్లం యూజ్ చేసాం కాబట్టి పాలనేవి విరిగిపోతాయి అన్నమాట. ఒక్కసారి బాగా కలిపేసుకొని మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్‌ని వేసేసుకుంటే అంతే, ఆ వినాయకుడికి ఎంతో ఇష్టమైన undralla payasam అయితే రెడీ అయిపోయినట్టే. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.